టీడీపీ బాపట్ల పార్లమెంట్ అధ్యక్షులు పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు నేడు పర్చూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తన నామినేషన్ వేసేందుకు భారీ జనసందోహంతో తన క్యాంపు కార్యాలయం నుండి బయలుదేరి పర్చూరు వెళ్లారు. ముందుగా తన క్యాంపు కార్యాలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భారీ ర్యాలీగా నామినేషన్లు బయలుదేరి వెళ్లిన ఏలూరి సాంబశివరావు.
శ్రీ గురుభ్యో నమః. స్ఫటికాకృతిం ఆధారం ఏతస్సు జన్మ జాతక ద్వారా ఏతత్తు దుష్టారిష్టదోష పరిహారార్థం సకల కార్యత అధికార యోగ్యత అనుకూల్యత అధికార నమోళ విలసత్ పూర్ణేందు వాతామృతైః అస్తోకాపృతం ఏకమీశమనుషం రుద్రానువాకాం జపం ధ్యాయేది గంగాపుర సమేత నాగమల్లేశ్వర కనకదుర్గామి దేవతా పిమానార్కశకం నైవేద్యం సమర్పయామి. సకల ఆరాధనై స్వచ్ఛితమస్తు, సకల ఆరాధనై సుపూజితం నమః. ఇక్కడ పైన వేసి ఏతత్తు గృహదేవతాభ్యో నమః. నమస్కారాం వేసేయండి. నమస్కారాం కుర్యాత్తు. అథ ఏతత్తు మంగళ నీరాజన దర్శన కార్యక్రమాణి మానం భవతి శతమనంతం భవతి సర్వం జయతి.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
యావతేర్వై దేవతాస్తాః సర్వా
ఏవ దేవతా ప్రీణాతి.
అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవత్తమః భవతి సర్వస్యాప్త్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వస్య సర్వమేవ
అయం భగవాన్
శ్రీనిధి గుణ సాధారణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణపూర్ణ శ్రీశైల పూర్ణ గుణవంశవదన పరమ పురుష కృపా గగన గంగా సుమాలింగితస్య ధర్మాలయవన రామాయ తవన సీమా పరివృత విశంకట నిరంతర విజృంభిత భక్తి రస నిత్యరానందార్య ప్రసవణ ధారా పూర విభ్రమణ సలిల భరభరిత మహాతటాక పండితస్య కలిగర్తమ బలవర్తన కలితోద్యమ విలసద్యమ నియమాని మునిగణ నిషేవ్యమాణ ప్రత్యక్షీభవన్ నిజ సలిల సమజ్జన నమజ్జన నిఖిల పాపనాశన తీర్థాధ్యాసితస్య మురారి సేవక జనాధి పీడిత నిరార్తి జీవన నిరాశ భూషణ వరాది సుందర సకృతి
కుమార నారక సమాప
తమోనపాతక విహాపనోదిత
మహాపనామయ సకల భువన విదిత కుమార ధారాభిధాన తీర్థ ధిష్ఠితస్య ధరణిధర గత సకల హటకలిల శుభ సలిల గత బహుళ వివిధ బల
కుమారధారాభిధ హతి చతుర రుచిర
మాత్ర విదళిత వివిధ మహాపాతక స్వామి పుష్కరిణీ సమేతస్య బహుశంకట నరకావన పదదుత్కట కరిగంకట కలుషోత్పట జనపాతక వినిపాతక రుచినాటక కలశాహృత కమలారత శుభమజ్జన జన సజ్జన ఫలఫలిత నిజదురిత జనసజన నిరస్త నిరర్గల బేబీయమాన శైల సంభృత విశంకట కటాహతి
కలహాటక కలశాహృత హతి జనసరత నిరస్త తీర్థ విభోస్య
దేవవాది
భూతి చరణ నవదన గర్భ చర్వణ నిపుణ తను కిరణ మసృణిత గిరి శిఖరి శేఖర తరుణి గిరతి మిరహ వాణీపతి శర్వాణీ దయతేంద్రాణీశ్వరముఖనాణీ యోరసవేణీ నిభవాణీ వాణీస్తర కోటీన భవదఖిల
భువన భవనోదర
వైమానిక గురు భూమాధిక గుణ రామానుజ గుణ ధామా కరకర ధామాది ధరల రామాచ్చ నిజ రామాలయ నమకిసలయమయ తోరణ మాలాగిత వనమాలాధరః కాలాంబుజమాలాని భనీలాలక జాలామృత లీలామల ఫాలాంగ సమూలాముల ధారాద్వయ
కనక ధామాయి పాలాబ్జ యావధీరణ ధీర లలిత తర విశదధర
విశదర ఘనసారమయోర్ధపుండ్ర రేఖాద్వయరుచిరః సువిగస్వర దరభాస్వర కమలోదర గతమేదుర
గతమేరుర నవకేసర తతిభాసుర శ్రీనివాస పరమంధనన్నః
శ్రీ శ్రీనివాస కులదైవతం మహ
శ్రీ శ్రీనివాస పరమాగతర్మః
వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ వదంతే సమౌషధయ ఓషధయ సంవదంతే
సంవదంతే వదంతే సగో సంవదంతే సోమేన సోమేన వదంతే సహ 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 సోమేన సోమేన సహ రాజ్ఞ రాజ్ఞ సహ సోమేన సోమేన సహ రాజ్ఞ
సహరాజ్ఞా రాజ్ఞ సహ సహరాజ్ఞా
రాజ్ఞ రాజ్ఞ
యస్మై కరోతి
అగ్నిరివ శుచిర్భవ విష్ణురివ శ్రీమాన్ భవ
ఆయుర్భవ
ఆయురాయుర్భవ.
ధాన్యం ధనం పశుం
మాగమాసి శ్యామాఘైరమోఘైరఘోరిభిః
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
మనోరథాః పరిపూర్ణా భవంతు.
భూమిని తాకి నమస్కారం చేస్తాం.
సకల శ్రేయోభివృద్ధిరస్తు.
శీఘ్రమేవ లక్ష్మీ యోగ్యత రాజసింహాసన అధిష్టాన యోగ్యత సిద్ధిరస్తు.
మనోరథా తథాస్తు.
మా చీకటి బతుకుల్లోనా వెలుగులు పంచగరావయ్యా, మా పర్చూరెమ్మెల్యేగా మళ్ళీ మళ్ళీ నువ్వేనయ్యా. ప్రతి ఊరు నగరంలో నా కొత్త పండుగ తెచ్చినావయ్యా, మా కంచంలో నా మెతుకులు నీవయ్యా, కలిపి ఇచ్చినావయ్యా. ఓహో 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 ఓహో.
ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. పంట తల్లి నిన్ను చూసి పొంగిపోయే సాంబన్న, నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నీ పాదాలు తాకి నేల పరవశించేనే, మా దాహాన్ని తీర్చి ఏరు పులకరించేనే, పాడి పంటలన్నీ స్వాగతాలు పలికేనే, పశువులన్నీ గంతులేసి దూకి ఆడేనే. పంచభూతాలు నీకు ప్రాణాలై నిలిచినాయి, ప్రజలంతా నిన్ను చూసి జేజేలు పలికినారే. అధినేత చంద్రన్న మెచ్చిన మా నాయకుడా, నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం.
పెంచుకుంటాము మేమంతా.
మా పేదోళ్ల కష్టాలు చూసినావయ్యా, జన్మభూమికే సేవ చేయ కదిలినావయ్యా. యువతి యువకులకు నీవంటే ప్రాణాలేనయ్యా, వారికి ఉపాధి అవకాశాలు చూపించావయ్యా. నేనున్నానని దళితులకు ధైర్యాన్నే కల్పిస్తావు, టీడీపీ పార్టీ మనకు అండదండగుంటుందన్నావు. అంబేద్కర్ జగజీవన్ ఆశయమే నీదన్నా. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం. నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. వ్యవసాయం లాభసాటిగా మార్చినవయ్యా, కొత్త పద్ధతులను రైతన్నలకు నేర్పినవయ్యా. ఏలూరి ట్రస్టు మాకు వరమై నిలిచింది, అది ముసలోళ్ళ కంటి చూపై దీవెనలిస్తోంది. బ్రిడ్జీలు చెక్కు డ్యాములు తళతళ తళలాడే రోడ్లు, రైతన్నల ఇంటి ముంగిట కళకళలాడే పంట రాసులు, మా పాడి పంటలకు జీవం నీవయ్యావయ్యా. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం. నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. పంట తల్లి నిన్ను చూసి పొంగిపోయే సాంబన్నా. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
భయా భయా.